నేను ఇంటర్మీడియట్ జిల్లా విద్యాధికారి మాట్లాడుతున్నాను, రఘుపతి. తల్లిదండ్రులు, ఇంటర్మీడియట్ చదివే పిల్లల యొక్క తల్లిదండ్రులు గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏమి అంటే, తత్కాల్ ఫీజు, ఇంటర్ పరీక్ష ఫీజులు ఇంకా కట్టనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తత్కాల్ ఫీజు కింద చివరి తేదీ జనవరి 5, అంటే సోమవారానికి చివరి తేదీ ఉంది. కాబట్టి ఎవరైనా అవకాశాన్ని ఉపయోగించుకోవాలనుకున్నట్లయితే తల్లిదండ్రులు ఈ విషయాన్ని గమనించి ఆ డేట్ను గుర్తుపెట్టుకొని ఆ లోప ఫీజు చెల్లించిస్తే మంచిది. మన జిల్లాలో సుమారు 29,356 మంది విద్యార్థులు. ముఖ్యమైన విషయం ఏమంటే, ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు చాలా మార్పులు ఉన్నాయి. సెకండ్ ఇయర్ విద్యార్థులకు యథావిధిగా ఇంతకుముందు ఏ విధంగా ఉందో ఇప్పుడు కూడా అదే విధంగానే జరుగుతాయి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అన్ని కళాశాలలకు కాలేజీ నామినల్ రోల్స్ అనేది 6వ తారీఖు నుండి వాళ్ళ వాళ్ళ కాలేజీ లాగిన్లో ఉంటుంది. కాబట్టి విద్యార్థులు తమ కళాశాలలో ఆ నామినల్ రోల్స్ అంతా కూడా ఒకసారి పరిశీలించుకుంటే అందులో ఏమైనా ఇంకా మార్పులు ఏమైనా చేయాల్సి ఉండి, పేర్లు తప్పు రావడం కానీ, సబ్జెక్టులు తప్పు రావడం కానీ అటువంటివి ఏమన్నా జరిగితే వెంటనే కళాశాల ప్రిన్సిపాల్ గారి దృష్టికి తీసుకువెళ్ళాలి. తీసుకెళ్తే దాని మీద జాగ్రత్తలు మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పేరెంట్స్ కూడా పిల్లల పట్ల జాగ్రత్త వహించి అందులో ఏమన్నా మార్పులు ఉన్నట్లయితే ఆ మేనేజ్మెంట్తో మీరు మాట్లాడవలసి ఉంటుంది. ఎవరైనా సరిగా సమాధానం చెప్పకపోతే మీరు నన్ను వచ్చి మీరు కలవచ్చును. ఇక జనవరి 21వ తారీఖు నుంచి ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు కంపల్సరీ పేపర్లు ఒక 2 పేపర్లు ఉన్నాయి, మ్యాండేటరీగా రాయాల్సిన పేపర్లు. 21 జనవరి తారీఖున ఎథిక్స్ అండ్ ఎథిక్స్ ఎగ్జామినేషన్స్ ఉంటుంది, ఎథిక్స్ అండ్ హ్యూమన్ వాల్యూస్. 23వ తారీఖున ఎన్విరాన్మెంట్ సైన్సెస్ ఎగ్జామ్స్ ఉంటుంది. ఇవి రెండు ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు కంపల్సరీ పేపర్లు. సో ఇవి రెండు పరీక్షలు రాయాలి. అంటే మనకు పరీక్షలు అక్కడి నుంచి మనకు ప్రారంభమైనట్లుగా అర్థం. సెకండ్ ఇయర్ విద్యార్థులకు వొకేషనల్ పిల్లలకైతే జనవరి 27 నుంచి ప్రాక్టికల్ ఎగ్జామినేషన్ స్టార్ట్ అవుతాయి. జనరల్ సైన్స్ విద్యార్థులకు ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి ప్రాక్టికల్ ఎగ్జామినేషన్ స్టార్ట్ అవుతున్నాయి. అదేవిధంగా థియరీ ఎగ్జామినేషన్స్ ఫిబ్రవరి 23 నుంచి థియరీ ఎగ్జామినేషన్స్ జరుగుతాయి. సో పరీక్షలకు చాలా దగ్గరగా ఉన్నారు కాబట్టి ఇంటర్మీడియట్ విద్యార్థులందరికీ నేను ఇచ్చేటువంటి సూచన ఏమంటే, ఈ ఉన్నటువంటి కొద్ది కాలాన్ని చక్కగా ఉపయోగించుకొని పరీక్షలకు సక్రమంగా ప్రిపేర్ అవుతారని, పరీక్షలు బాగా రాయాలని నేను కోరుకుంటున్నాను. సో మీకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. Thank you.